వర్కోల్ లక్ష్మీ సార్ అని ఆ సార్ పాట పాట రాశాడు. ఆ పాట పాడతా. ఓకే. ఓయి విద్యార్థి, ఓయి విద్యార్థి, విలువైన భవిష్యత్తురా, నీ చేతులున్నది చేజార్చకురా, నీ చేతులున్నది చేజార్చకురా. విజయీ తీరాలకు దరిచేయి మార్గంలో మీ చెంతయుండంగా జంకేలరా. ఓయి విద్యార్థి, ఓయి విద్యార్థి, విలువైన భవిష్యత్తురా, నీ చేతులున్నది చేజార్చకురా, నీ చేతులున్నది చేజార్చకురా. వణుకొద్దు మీరు తొనుకొద్దు, వణుకొద్దు తొనుకొద్దు, ప్రగతి తీరాలకు పరుగెత్తి లంఘించి దుంకాలేరా, పరుగెత్తి లంఘించి దుంకాలేరా. ఓయి విద్యార్థి, ఓయి విద్యార్థి, విలువైన భవిష్యత్తురా, నీ చేతులున్నది చేజార్చకురా, నీ చేతులున్నది చేజార్చకురా. పరీక్షలందు నిర్భయంగా హాల్లోకి ఏ తెంచి కలలకు మీరు కల్పించరా. కలము నుండి జాలువారి భావాలతో భవిత ముడిపడి ఉంటుందని మీరు తెలుసుకోండిరా. ఓయి విద్యార్థి, ఓయి విద్యార్థి, విలువైన భవిష్యత్తురా, నీ చేతులున్నది చేజార్చకురా, నీ చేతులున్నది చేజార్చకురా. తల్లిదండ్రుల దీవెన, గురువర్యుల బోధన ఎప్పుడు వెన్నంటి మిమ్ము కాపాడునురా, ఎప్పుడు మిన్నంటి మిమ్ము కాపాడునురా. ఓయి విద్యార్థి, ఓయి విద్యార్థి, విలువైన భవిష్యత్తురా, నీ చేతులున్నది చేజార్చకురా, నీ చేతులున్నది చేజార్చకురా. ఓకే. ఇంకొక విషయం, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను సార్ల గురించి కూడా చాలా భయపడ్డాను. సార్లు ఏ విధంగా ఉంటారో, ఏ విధంగా ఏ విధంగా మనల్ని ఏ విధంగా పికప్ చేసుకుంటారని చాలా భయపడ్డా. ముఖ్యంగా ఏంటంటే మన రమణయ్య సార్కి, సార్ మీకు
ఏ అట్లేం లేదు, నేను అందరినీ నేను అట్లేం లేదు, నేను అందరిని ఒకటే రకంగా నేను తీసుకుంటా, అట్లేం లేదు.
జీవితాంతం రుణపడి ఉంటాను సార్. నిజం సార్.
మీరు తెలియదు కాబట్టి నేను చెప్తూనే ఉంటాను నేను అర్థం.
సార్ గురించి చెప్పాలంటే చాలా మాటలు ఉన్నాయి, కానీ అవి చెప్పలేని విషయాలు. సార్ ఉన్నాడంటే మనకు అదృష్టం అది.
మీ మీరందరూ ఉండుడే అదృష్టమే నాకు.
లేదు సార్, అది మీ అదృష్టం సార్.
మెయిన్గా విషయం ఏంటంటే అందరు మీరు అందరు మంచిగా ఉంటేనే నేను ఉండగలను కదా.
కానీ ఓకే అండి.
ఇప్పుడు ఈ.